మోకా మూస్ ఈ ఏడాది ఫ్యాషన్ వర్ణం. చాక్లెట్ని చూడగానే నోరూరిపోతుంది. కాఫీ పేరు వినగానే ఆ వాసన గుర్తొస్తుంది. కానీ ఈ రెండు పదార్థాలకి అసలైన ప్రత్యేకత తెచ్చేది మాత్రం ఖచ్చితంగా వాటి రంగే. అందుకేనేమో ఆ కమ్మని రంగుని ఈ ఏడాది ఫ్యాషన్ కలర్గా ఎంపిక చేసింది అంతర్జాతీయ పాంటోన్ సంస్థ. అదే మోకా మూస్. చాక్లెట్, కాఫీ రంగుల్లో మేళవించిన ఈ సరికొత్త రంగే 2025 ఫ్యాషన్ కలర్. సో ఇంటికి రిచ్ లుక్ని, దుస్తులకు హుందాతనాన్ని ఇచ్చే మోకా మూస్దే ఈ సంవత్సరం సందడంతా. Colours of the smiles of nature, colours are the smiles of nature అన్నాడు ఆంగ్ల కవి. అయితే ఆ రంగుల నవ్వులు ప్రకృతికే కాదు, ప్రపంచానికి అవసరమే. ఋతువులు రంగుల్లానే కాలానుగుణంగా మారే మనిషి జీవితంలోని మార్పులకు తగ్గ సరికొత్త రంగు కావాల్సిందే. సృష్టిలో వేవేల వర్ణాలున్నా ఎప్పటికప్పుడు నయా కలర్ కనువిందు చేయాల్సిందే. అది దృష్టిలో పెట్టుకుని అంతర్జాతీయ పాంటోన్ కలర్ ఇన్స్టిట్యూషన్ ప్రతి ఏటా ఒక ఫ్యాషన్ రంగును ఎంపిక చేస్తుంది. చూడగానే కనిపించే రంగుకి మనసుల్ని ప్రభావితం చేయగల శక్తి ఉందనే ఉద్దేశంతో గత ఏడాది జరిగిన పరిణామాల్ని, మనుషుల మానసిక స్థితిగతుల్ని, ప్రస్తుత ప్రపంచ సంఘటనల్ని పరిగణనలోకి తీసుకుంటూ దీన్ని ఎంపిక చేస్తుంది. అలా ఎంచిన రంగు ఆ ఏడాది మార్కెట్లోకి రాబోయే ఉత్పత్తుల కోసం డిజైనర్లు, ఆర్టిస్టులు, కార్పొరేట్ కంపెనీలు అన్నీ కలిపి సమన్వయంతో పనిచేయడానికి ఎంతో దోహదపడుతుంది. 1999 నుంచి మొదలైన ఈ సంప్రదాయం ప్రపంచంలోని ఫ్యాషన్ రంగాన్ని ఏకం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలా ఏటా ఒక్కో సూపర్ కలర్ని ఎంపిక చేస్తూ అన్ని రంగాల్లో తన ముద్ర చూపిస్తున్న పాంటోన్ సంస్థ మోకా మూస్ని కలర్ ఆఫ్ ద ఇయర్ 2025 అంటోంది. ఎక్కడిది ఈ రంగు? మోకా మూస్ రంగుల చట్రంలో కొత్తగా చేరింది. కానీ మాటల్లో ఈ పదం ఎప్పటి నుంచో ఉంది. మోనా అంటే కమ్మని కాఫీ, చాక్లెట్ కాఫీ అనే అర్థాలుంటే మూస్కి మెత్తని మిఠాయిని, కమ్మదనమని భాష్యం చెప్తారు. ఈ రెండు ప్రత్యేకతల్ని కలబోసుకున్నదనే కనిపించగానే ఆహ్లాదకరమైన అనుభూతినిస్తుందనో పాంటోన్ నిపుణులు లేలేత ఈ చాక్లెట్ రంగుకు మోకా మూస్ అని పేరు పెట్టారు. ఒక్క మాటలో చెప్పాలంటే చాక్లెట్లోని హుందాతనాన్ని, కాఫీలోని ఆత్మీయతను మేళవిస్తూ ఆయా రంగుల స్ఫూర్తితోనే దీన్ని ఎంపిక చేశారన్నమాట. ఎందుకు ఈ రంగు? కొట్టొచ్చినట్టుండే కొన్ని రంగులు చూడగానే ఆకట్టుకుంటాయి. కానీ ఈ రంగు కనువిందు చేస్తూనే మనసుకు ఎంతో హాయినిస్తుంది. మట్టి రంగుల ఛాయలకు దగ్గరగా ఉన్న ఈ రంగును సహజత్వానికి, నమ్మకానికి ప్రతీకగా చెబుతున్నారు నిపుణులు. ఇంకా ప్రకృతి నుంచి పుట్టిన ఈ రంగు భద్రతకి సూచికట. ఈ రంగులోనే అంతర్లీనంగా కనిపించే ఎరుపు ఛాయ అలసటను తగ్గించి శక్తినిస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోని రాజకీయ, సామాజిక కల్లోలాల్ని దూరం చేసి ప్రశాంతతని కలిగిస్తుంది. మనుషుల మధ్య సామరస్యాన్ని పెంచే శక్తి కూడా ఈ మోకా మూస్ రంగు సొంతమట. సానుకూల ఆలోచనలతో ముందుకు నడిపే ఈ రంగు గ్రాండ్ లుక్ను ఇస్తుంది కాబట్టి లగ్జరీ ఇంటీరియర్లకి బాగా నప్పుతుంది. ఏ రంగుతోనైనా సులువుగా కలిసిపోయే దీని ఛాయలు అన్ని రకాల ఫ్యాషన్ డ్రెస్సులకు అదనపు అందాలని తీసుకొస్తాయి.
ఫ్యాషన్ సందడి. ఈ కొత్త రంగును ప్రకటించడం ఆలస్యం, సెలబ్రిటీల దగ్గర నుండి ఫ్యాషన్ ప్రేమికుల వరకు ప్రతి ఒక్కరూ ఆ రంగును చూసి ఫిదా అయిపోతున్నారు. ఇంట్లో ఆ రంగు వస్తువులు ఏమున్నాయో, దాన్ని చూడగానే అనిపించిన అనుభూతి ఏమిటో చెబుతూ సోషల్ మీడియాలో వీడియోలు చేయడం మొదలుపెట్టారు. ఇక ఫ్యాషన్ డిజైనర్లు ఆ రంగుతో తీసుకొచ్చే అవుట్ఫిట్స్ తయారీ కోసం సిద్ధమైపోయారు. ఆడమగ అన్న తేడా లేకుండా అందరికీ నప్పే ఈ రంగు అన్ని రకాల దుస్తుల్లోకి చేరి ఈ ఏడాది ఒక ఊపు ఊపేస్తుంది. ఈ ఎలిగెంట్ కలర్కి లేత రంగుల్ని, అది క్రీమ్, లైట్ బ్లూ, డస్ట్ రోజుల్ని జోడిస్తే మరింత బాగుంటుందని చెబుతున్నారు డిజైనర్లు. దుస్తుల్లోనే కాదు, ముఖ్యంగా జ్యువెలరీలోనూ ఈ రంగు హల్చల్ చేస్తుంది. మ్యాచింగ్ మేనియాతో వేసుకున్న డ్రెస్కు తగ్గట్టు మోకా మూస్ రంగున్న నగల్ని ఎంచుకోవాలనుకునే వాళ్ళు వాటి కోసం మార్కెట్లో తెగ వెతికేస్తున్నారు. వాటిలో ఆ రంగు బీడ్స్, ఇతర ఫంకీ జ్యువెలరీతో పాటు బ్రౌన్ డైమండ్స్ కూడా కనిపిస్తున్నాయి. మరి సహజంగానే దొరికే ఈ చాక్లెట్ వజ్రాలతో చెవి కమ్మలు, ఉంగరాలు లాంటివి రకరకాల జ్యువెలరీని లెవియాస్ కంపెనీ తయారు చేస్తుంటుంది. ఈ ఏడాది ఫ్యాషన్ రంగును అడ్డుకున్న చాక్లెట్ వజ్రాలకు ఎప్పుడూ డిమాండ్ జోరుగానే ఉంటుంది. దీన్నే కొత్త స్టైలిష్ కలర్గా చెబుతూ ఇంటీరియర్లో దీనికి సరిగ్గా నప్పే రంగుల ఎంపికలో పడ్డారు ప్రముఖ డిజైనర్లు. పైకప్పు, గోడలు మొదలగు సోఫా, ఫర్నిచర్ వరకు అన్నీ ఈ కొత్త రంగులో కనిపించాయంటే పూర్తిగా ఇంటి లుక్కే మారిపోతుందంటున్నారు ఇంటీరియర్ డిజైనర్లు. అదీగాక కోవిడ్ భయానక పరిస్థితుల తర్వాత సంతృప్తిగా జీవిస్తున్నామన్న సూచికతో వచ్చిన ఈ లగ్జరీ కలర్ని పెయింటింగ్ కంపెనీలు తమ రంగుల జాబితాలోనూ చేర్చేశాయి. సౌందర్య సాధనాల్లోనూ ఈ ఏడాది ఇదే సందడి చేస్తుంది. ఫౌండేషన్లు, లిప్స్టిక్లు, ఐలాష్లు, నెయిల్ పాలిష్లు ఇలా ప్రతిదీ సహజమైన ఈ ఛాయలో కనిపిస్తూ మేకప్లో నేచురల్ బ్యూటీని తీసుకొస్తాయి. హ్యాండ్ బ్యాగ్లు, చెప్పులు, బెల్ట్లు, టోపీలు, ఇతర యాక్సెసరీలన్నీ కూడా ఈ రంగుతోనే మెరిసిపోతాయి. ఈ తరం కోసం వాహనాలు, ఫోన్లు, ఇతర గ్యాడ్జెట్లపైన ఇది చేరింది. మొటోరోలా కంపెనీ రేజర్ 50 అల్ట్రా మోడల్తో ఇప్పటికే ఈ రంగు ఫోన్ను తెచ్చేసింది. ఈ ప్రపంచ ఫ్యాషన్ రంగు మన దేశంలోనూ పెళ్లి దుస్తుల నుంచి ఫ్యూజన్ వేర్ వరకు అన్నిటినీ దూసుకుపోతూ అందరినీ అలరిస్తుందంటున్నారు డిజైనర్లు ఎందరో. మరి ఆలస్యం దేనికి, సరికొత్త మోకా మూస్ ట్రెండ్స్తో మనము కొత్త ఏడాది సందడి చేద్దాం.